అందరికి నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో చెప్పే పాట సినిమా పేరు కొండవీటి సింహం అండి. ఈ సినిమా 1981లో సినిమా అండి. ఇది పాట పేరు మా Intilona Mahalaxmi Neeve..Ma Kanta Velige Gruhalaxmi Neeve అనే పాట అండి. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను, మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే అనే పాట అండి. ఈ పాట యొక్క రాగము 1 నటభైరవ రాగం అండి, 2 శ్రోతస్విని రాగం అండి, 3 శివరంజని రాగం అండి. 1 నటభైరవ రాగము, 2 శ్రోతస్విని రాగం అండి, 3 శివరంజని రాగం అండి. ఈ పాటకు శృతి 2 అండి. అంటే దీన్ని వెస్టర్న్లో డి అంటామండి, స్కేల్ 2 స్కేల్ అంటాం. ఇప్పుడు ఈ పాట చేద్దామండి. శృతి 2 అండి. నటభైరవ రాగం మీకు చూస్తానండి. మొదటి రాగం ఏంది? మొదటి రాగం ఏంటండి? నట భైరవ రాగం. సారి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. శృతి 2 కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక రాగం అయిద్దండి. తర్వాత ఇంకో రాగం ఏం చెప్పానండి? శ్రోతస్విని రాగం అండి. ఇంకోటి శ్రోతస్విని రాగం అంటే సా గ మ ప ని సా సా ని ప మ గ సా. మూడోది శివరంజని రాగం అండి. సా రి గ ప ద సా స ద ప గ రి సా. మనం పాట మొదలు పెడదామండి. కొంచెం పాటకి గ్యాప్ వచ్చిందని ఏమనుకోద్దండి. నాకు మా కుటుంబంలో జరిగిన సంఘటన వలన నేను ఈ మధ్య వీడియో చేయట్లేదండి. ఒక 2 మంత్స్ నుంచి వీడియో చేయలేదు నేను. అదొక సంఘటన వల్ల చేయలేకపోయానండి, ఏమనుకోవద్దు. రైట్, ఫస్ట్ మ్యూజిక్ ఉంటుందండి. తగ్గిద్దామండి.
మా Intilona Mahalaxmi Neeve..Ma Kanta Velige Gruhalaxmi Neeve. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే. గోరంత పసుపు నీవడిగినావు, నూరేళ్ల బతుకు మాకిచ్చినావు. కోరంత పసుపు నీవడిగినావు, నూరేళ్ల బ్రతుకు మాకిచ్చినావు. అనురాగ సూత్రం మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే. మా అమ్మ నీవై కనిపించినావు, ఈ బొమ్మనెప్పుడో కదిలించినావు. మా అమ్మ నీవై కనిపించినావు, ఈ బొమ్మనెప్పుడో కదిలించినావు. పొంగింది రక్తం చూపులోనే, మురిసింది పాశం. నీ కంటి చూపే కార్తీక దీపం, దైవాల కన్నా దయ ఉన్న రూపం, మా ఇంటి దీపం. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్న చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్న చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే. Thank you అండి. ఒకసారి ఈ యొక్క రాగాలు చూద్దామండి. ఈ పాట యొక్క శృతి రెండండి. నేను ఎంచుకున్న శృతి పెట్టి రెండండి, సి. రాగం పేరు చెప్పాకండి. ఒకటి నటభైరవ రాగం అండి, ఒకటి నటభైరవ రాగం అండి.
ఇందులో ఏంటంటే ఆరోహణలో సా రీటు గావన్ మావన్ పా దావన్ నీవన్ సా. ఆరోహణలో సా నీవన్ దావన్ పా మావన్ గావన్ రీటు సా. నెక్స్ట్ ఏం చెప్పానండి? శ్రోతస్విని రాగం అండి. శ్రోతస్విని రాగంలో ఆరోహణలో సా గ మా ప ని సా, అవరోహణలో సా ని ప మ గ స, సా గావన్ మావన్ ప నీటు సా అండి. తర్వాత ఇది మన శివరంజని రాగం అండి. ఇందులో సారీ గప దశ. సరే అండి, సారీ గప దశ. అవరోహణలో సద పగరిస దాటు రీటు వస్తుందండి. చూడండి నటకరం చూడండి. సా, ఇది సా అయినప్పుడు రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా దావన్ దాటు నీ వన్ ఇటు సా. ఈ సా కాడి నుంచి ఈ సా మనం యూజ్ చేస్తే ఒక రాగం అవుతుంది. ఈ యాక్ట్ సాని పై స్థాయిలో సాధించుకుంటే ఒక రాగం అవుతుంది. ఓకే అండి. ఇప్పుడు సా రీటు సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. రెండు రాగం శ్రోతస్విని రాగం అండి. రెండోది శ్రోతస్విని రాగం అంటే సా ఈ రెండు ఈ రెండు ఉన్నాయి ఈ రాగంలో. ఈ రాగంలో రీ వన్ రీ టూ ఉండవండి. సా గా ఉండదు, మా అంటే సా గా మా మాట ఉండదండి. ప సా సా గా మా ప దావన్ దాటు ఉండవు, నీ వన్ ఉండదు, ఇటు ఉంటుంది. అంటే సా గా మా ప ని సా సా ని ప మ గ సా సా గ మా ప ని సా సా ని ప మ గ సా. చూడండి ఈ పాట ఎంత బాగుందో రాగం చూడండి. ఈ పాట సా గ మా ప ని సా జయ చిరంజీవా అని పాట ఉందండి. జై చిరంజీవా జగదేక్ అని పాట ఉందండి. మూడు ఏంటండి? చూడండి రాగం అండి. స రి గ ప ద స స ద ప గ రి స సా రి టు గా వన్ ప దాటు స స ద. అండి. ఇది ఈ పాటపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు రాయండి, తెలియజేయండి నాకు. ఓకేనండి. ఇదే పాట మనం స్లో వాస్తే స్లో చేస్తారండి. ఫస్ట్ మ్యూజిక్ మ్యూజిక్ పై స్థాయి పోవాలి.
తర్వాత డ్రమ్స్ వస్తాయండి. డ్రమ్స్ అంటే మనం డ్రమ్స్ మన లో కాబట్టి మనకి ఇక్కడ అంటే మన డ్రమ్స్ని ఇలా వాడుతున్నామండి. అది ఇప్పుడు
Ma Intilona Mahalaxmi Neeve..Ma Kanta Velige Gruhalaxmi Neeve, సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను.
ఓకేనండి. Thank you for watching my channel అండి. మరలా నేను ఈ వారంలో ఒక పాట చేస్తానండి. Thank you for watching my channel అండి. Thank you. ఈ పాట నచ్చితే మీకు మీ పక్క వారికి షేర్ చేయండి, చూడండి. మీ అభిప్రాయాలను, సలహాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతున్నానండి. Thank you.